అంటే మీరు తొందరపడుతున్నారు, లక్షన్నర కోట్లని మేము ఎక్కడా చెప్పలేదు.
తొందరపడుతున్నారు అన్న వాళ్ళను నేను ఒకటే అడుగుతున్నా, లక్షన్నర కోట్లని ముఖ్యమంత్రి చెప్పిన స్పీచ్ నేను మీకు ఇస్తా. ముఖ్యమంత్రి విడుదల చేసిన రిపోర్ట్లోనే లక్షన్నర కోట్లను ఉంది. ఇక నేను చెప్పలేదు అంటే ఆ సన్నాసి నేను చెప్పాలి. ఇంకొక మాట, డిపిఆర్ అనేది పూర్తి కాకుండానే ముఖ్యమంత్రి ఎట్లా చెప్తారండి లక్షన్నర కోట్లని? పదహారు వేల కోట్లతో మేము డిపిఆర్ పూర్తి చేసినాం. ఆ డిపిఆర్ను ముందటేసుకొని పనిచేయి. అది చేయకుండా లక్షన్నర కోట్లు అంటే ఎందుకు పెరిగింది, ఎట్లా పెరిగింది అని అడిగితే కూడా ఇబ్బంది పడితే ఎట్లా?
అంటే మీరు కాళేశ్వరం లక్ష కోట్లు పెట్టి కట్టారు, అందులో అవినీతి ఉందని వాళ్ళు చెప్తున్నారు.
కాళేశ్వరం ద్వారా ఎనభై ఎనభై లక్షల ఎకరాలకు నీళ్ళు వచ్చింది.
అందుకే దీన్ని
మూసీ ప్రాజెక్టు ద్వారా ఎన్ని లక్షల ఎకరాలకు నీళ్ళు వస్తుంది? మూసీ ప్రాజెక్టు ద్వారా ఎన్ని ఉద్యోగాలు వస్తాయి? మూసీ ప్రాజెక్టు ద్వారా రాష్ట్రంలో వ్యవసాయ విస్తరణ ఎంత జరుగుతుంది? మూసీ ప్రాజెక్టు ద్వారా ఈ సుందరీకరణ ద్వారా, పునరుజ్జీవం ద్వారా హైదరాబాద్లో కొత్తగా వచ్చే పరిశ్రమలన్నీ, హైదరాబాద్లో వచ్చే ఉద్యోగాలన్నీ చెప్తాడా ముఖ్యమంత్రి?
అంటే కాళేశ్వరం
రియల్ ఎస్టేట్ ప్రయోజనం తప్ప, మూసీ ద్వారా లూటీ తప్ప ఉనగురే ఒక ప్రయోజనం చెప్పండి నాకు. పదహారు వేల కోట్లతో అయిపోయే పని లక్ష యాభై వేల కోట్లకు పెంచడంలోనే లూటీ దాగింది.
అంటే కాళేశ్వరంని వాళ్ళు ఆరోపించారు కాబట్టి మీరు మూసిని ఇలాంటి ఆరోపణ చేస్తున్నారా?
అసలే కాదు బ్రదర్, కాళేశ్వరం ఖర్చు ఒక్కొక్క పైసా ఒక్కొక్క పైసా రేపు బ్రహ్మాండంగా ఇక్కడ పండే పంటలతో ఇప్పటికే వచ్చింది, ఇంకా కొంత వస్తుంది. రాష్ట్రానికి సంపద సృష్టించింది కాళేశ్వరం. తాగునీరు, సాగునీరు, పరిశ్రమలకు నీరు కాళేశ్వరం. హైదరాబాద్కి మంచినీరు. మరి నీ మూసీతో ఎంతమందికి మంచినీరు ఇస్తావు? నీ మూసీతో ఎంతమందికి సాగునీరు ఇస్తావు? నీ మూసీతో ఎన్ని ఉద్యోగాలు ఇస్తావు చెప్తావా రేవంత్? నీ మూసీతో రియల్ ఎస్టేట్ వాళ్ళకు ఫాయిదా తప్ప, నీ బామ్మర్దులకు, నీ తమ్ముళ్లకు, నీ అన్నగాళ్ళకు ఫాయిదా తప్ప ఎవరికైతుంది లాభం?
రైట్, మీరు ఢిల్లీ వెళ్ళారు, అమృత్ స్కామ్లో ఫిర్యాదు చేసి వచ్చారు, పదకొండు వందల ముప్పై ఏడు కోట్లు ఏదో అవినీతి జరిగిందని. ఆ టెండర్లు పిలిచారు, టెండర్లు తీసుకున్నారు, తప్పేమని మీ ఎక్స్ఎమ్మెల్యే ఉపేందర్ రెడ్డి తన అల్లుడికి సంబంధించి మాట్లాడుతున్నారు.
అడ్రస్ లేని న్యాచురల్లీ కదా, ఇప్పుడు అల్లుడు అన్నప్పుడు ఇక పిల్లనిచ్చిండు కాబట్టి ఏదో మాట్లాడాలి మామగారు తప్పుతుందా. కానీ నేననేది అడ్రస్ లేని కంపెనీ, అడ్రస్ లేని అనుముల బ్రదర్స్ పదకొండు నెలలలో వేల కోట్ల పెట్టుబడులకు ఎట్లా దిగిందండి? అనుముల జగదీష్ రెడ్డి స్వచ్ఛ బయో అనే కంపెనీ పెడతాడు. ముఖ్యమంత్రి అమెరికా పోతే వెయ్యి కోట్ల పెట్టుబడి అని చెప్పి అనౌన్స్ చేస్తారు. ఏడికెళ్ళి వచ్చిన పైసలు? ఇదివరకు అడ్రస్ లేదు.